నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి ఫ్రెండ్ నువ్వు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్థాయితో కొంతమంది సార్ అమ్మాయి మీరు తేజస్వి మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాడర్ టీం అంతా కలిసి ఇంట్రెస్ సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేసాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో డే ఆర్ రీచ్ంగ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసేస్తాం ఇంట్రాగ్రేట్ చేస్తాయి ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు ఇస్తాం సార్ ఇప్పుడు టీం రీచ్ అవుతుంది సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ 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 సేఫ్ Thank you, sir. Thanks for your uh, very swiftly, sir. <laughs> thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, yeah, sir. Thank you, sir.